నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, హోలీ పౌర్ణమి రాబోతుంది కదా, ఈ హోలీ పౌర్ణమి యొక్క విశేషాల గురించి తెలియచేయండి.
తప్పకుండా. హోలీ అంటే చాలా స్పెషల్ మనందరికీ కదా!
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అందరికీ ఎగ్జామ్స్ అయిపోయే టైం కూడా, అంటే ఎగ్జామ్స్ టైం, ఎగ్జామ్స్ అయిపోయే టైం 2.
అయిపోయే టైం.
సో బాగుంటుంది. మా చిన్నప్పుడైతే హోలీ ఆ టైంలోనే మాకు 10th exams అట్లా ఉన్నప్పుడు చక్కగా ఆడుకునేవాళ్ళం. సో అదొక ఇదైతే, ఈసారి హోలీకి చాలా ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే శుక్రవారం పౌర్ణమి కదా ఆ రోజు.
అవును.
నార్మల్గా పౌర్ణమి శుక్రవారం వచ్చింది అంటే చాలా ప్రత్యేకత ఉంటుంది అనమాట. సో నాకు ఎప్పుడో ఒకసారి నేను ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తే అక్కడ ఒక గురూజీ, ఆయన నేను నార్మల్గా నేను అటు వెళ్తుంటే నేను చాలాసార్లు చాలా వీడియోస్లో షేర్ చేశాను. ఆయన నాకేమన్నారంటే, జనరల్గా నేను ఎవరిని ఏం అడగలేదు, ఆయన జనరల్గా నాకు పిలిచి అటు అక్కడ నించొని ఉంటే, అమ్మ శుక్రవారం పౌర్ణమి వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ అమ్మవారి దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయించుకుంటే అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి అని అన్నారు. అంతే. అది ఎందుకు అన్నారో అప్పటి నుంచి నేను అలా కంటిన్యూ చేస్తూనే వచ్చానన్నమాట.
ఓకే.
అయితే ప్రత్యేకించి హోలీ ఒక విశేషం అయితే శుక్రవారం పౌర్ణమి వచ్చింది కాబట్టి ఎవరికైనా అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా ఒక శక్తిపీఠానికి వెళ్ళండి.
అంటే శుక్రవారం పౌర్ణమి రావడం అనేది
మీ దగ్గరలో ఉంటే మరీ మంచిది. అక్కడున్న శక్తిపీఠంలో మనకి దగ్గర, నేను జనరల్గా శ్రీశైలం వెళ్తాను శుక్రవారం పౌర్ణమి వస్తే. ఎనీ శుక్రవారం పౌర్ణమికి నేను శ్రీశైలంలోనే ఉంటాను. అంటే నాకు ఒకవేళ ఆ రోజు అవకాశం కుదిరితే గనక అక్కడ ఉండి అక్కడ సాయంత్రం పూట అమ్మవారి కుంకుమార్చన అవి చేయించుకొని ఆ రోజు అక్కడ నిద్ర చేసి నెక్స్ట్ డే వస్తాం. ఇదే ప్రాక్టీస్ అనమాట చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ల నుంచి అవుతుంది.
ఓకే.
సో అలా చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి మంచి అంటే బాగుంటుంది మనకి.
బాగా.
అంటే అమ్మవారి మహిమలు అని కాదు కానీ, బట్ అలా చేయడం ఎందుకో అలా ఒక ఆయన చెప్పారు, గురువుపదేశం అయింది కాబట్టి అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయి నేను చాలాసార్లు వీడియోస్లో షేర్ చేశాను. సో ఈసారి పౌర్ణమి ప్రత్యేకత ఉంది కాబట్టి, శుక్రవారం కూడా ఉంది కాబట్టి, వీలు అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా ఒక మంచి పుణ్యక్షేత్రానికి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి శక్తిపీఠానికి వెళ్ళండి.
ఓకే.
వీలు లేని వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా ఒక అమ్మవారి మందిరానికి వెళ్ళి దుర్గాదేవి, లలితాదేవి ఏదైనా ఒక గుడికి వెళ్ళి అక్కడ కుంకుమార్చన చేయించుకొని ఆ కుంకాన్ని ఇంటికి తీసుకొచ్చి చక్కగా మీరందరూ ప్రతిరోజు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు ఆ కుంకాన్ని ధరించి వెళ్తే అన్ని శుభాలు జరుగుతాయి.
అమ్మవారు. ఓకే.
అయితే హోలీ పండుగ అంటే ద్వాపర యుగం నుంచి ఉంది యాక్చువల్గా.
అవును.
అప్పుడు యాక్చువల్గా మనకి వసంత పంచమి వస్తుంది కదా, వసంత పంచమి అప్పుడు కూడా అప్పుడు ఆ రోజు కూడా చాలా ప్లేసెస్లో హోలీ ఆడతారనమాట.
హోలీ ఆడతారు.
అలా కాకుండా అది ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే ఇంకా ఎండ్ ఆఫ్ సీజన్, మన వింటర్ ఇంకా కంప్లీట్గా వెళ్ళిపోయే సీజన్ ఇది. సో ఇప్పుడు హోలీ తర్వాత ఇంకా యాక్చువల్గా ఎండలు అంటే శివరాత్రికి అలాగే వెళ్ళిపోతుంది. శివరాత్రికి హోలీకి చాలా కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి దాని తర్వాత ఇప్పటి నుంచి ఇంకా ఎండలు బాగా అందుకుంటాయి, అది కూడా ఉంది. సో హోలీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అందరికీ తెలిసిందే, హోలీ అందరి యూనిటీ కోసము, అందరు కలిసి ఉండాలి అని ఒక దీంతో హోలీ మనము సెలబ్రేట్ చేసుకుంటాము.
యూనిటీ కోసం. సెలబ్రేట్ చేసుకుంటాం.
బట్ అది కాకుండా ఏంటంటే హోలీ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కలర్స్ అవి వచ్చేసినాయి, కెమికల్ కలర్స్ అవన్నీ.
అవును. Chemical colours.
ఒకప్పుడు అలా కాదు. మన హెల్త్ పరంగా కూడా ఈ సీజనల్ చేంజ్ అవ్వగానే చాలా మందికి స్కిన్ ఇష్యూస్ అవన్నీ వచ్చేవన్నమాట. అవన్నీ రాకుండా ఏం చేసేవాళ్ళు అంటే హర్బ్స్ కలిపేవాళ్ళు వాటర్లో. వేప, ఈ రోజ్ పెటల్స్, పసుపు ఇవన్నీ కలిపేవాళ్ళు అనమాట. హోలీ ఎలా ఆడేవాళ్ళు అంటే వేప పొడి, పసుపు ఇట్లాంటి వాటితోటి, సింధూరము, పసుపు.
పొడి,
సో బాగా ఒరిజినల్ లైక్ కదా మన ఫ్లవర్స్ ఉంటాయి కదా, అన్ని రకాల పూలు ఒక దాంట్లో వేసి వాటితోటి మాత్రమే గంధము వీటితోటి హోలీ ఆడేవారు అనమాట.
ఓకే.
స్లోలీ స్లోలీ అది చేంజ్ అయిపోయి కలర్ కాస్త కెమికల్ కలర్ అయిపోయింది.
కలర్స్, కెమికల్స్. అవును.
సో ఆ రోజు ప్రత్యేకించి అంటే పౌర్ణమి రెమెడీస్ చేసుకుంటూ మీరు హోలీ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఉదయం అంతా మీరు హోలీ చేసుకొని, హోలీ నార్మల్గా ఏంటంటే పౌర్ణమికి ఎనర్జీస్ బాగుంటాయి, బాగా షిఫ్ట్ అవుతాయి అంటారు. సో హోలీ రోజు, ఎనీ పౌర్ణమి రోజు మనం చేయాల్సింది ఇంట్లో ఏదైనా పనికిరాని వస్తువులు ఏదైనా ఉంటే నార్మల్గా ఏంటవుతుందంటే మీరు ఏదైనా ఒక కార్నర్లో ఒక విరిగిపోయిన వస్తువు పెడతారు.
అవును.
ఓకే, ఆ కార్నర్ నార్మల్గా మనం ఏదైనా ఆ కార్నర్లో ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉండాలో ఆ విరిగిపోయిన వస్తువు వల్ల ఆ ఎనర్జీ మొత్తం డిప్లీట్ అయిపోతుంది అనమాట, తగ్గిపోతుంది.
ఓకే.
సో ఆ కార్నర్ ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్, పిల్లల స్టడీ రూమ్ ఉంటుంది. ఆ స్టడీ రూమ్లో మీరు అన్ని చెత్త విరిగిపోయిన వస్తువులు అవన్నీ అక్కడ పెట్టేస్తే అక్కడ అదే ఎనర్జీస్ ఉంటాయి మనకి.
అవును.
కాబట్టి అలా మీకు ఏమైనా పనికిరాని వస్తువులు అలాంటివి ఏమైనా మీరు ఇంకా వాడము అనుకున్న వస్తువు ఏదైనా ఉంటే అది తీసి ఇచ్చేయాల్సిందే.
అలా పెట్టుకోవద్దు, తీసేసి
ఎవరికైనా ఇచ్చేయండి, లేకపోతే అది రిపేర్ అన్నా చేయించుకొని పెట్టుకోండి. మనకి అవసరం లేదు అన్నప్పుడు అది వేరే వాళ్ళకి పనికి వస్తుందా అని అడగండి. వాళ్ళకు కూడా పనికిరాదు అన్నప్పుడు ఏదో డిస్కార్డ్ చేసేయడమే మన స్క్రాప్లోనో దేంట్లోనో ఇచ్చే సెంటిమెంట్ వస్తువులు కొన్ని ఉంటాయి.
అవును.
ఒకవేళ ఆ సెంటిమెంట్ వస్తువులు మీ దగ్గర ఉండాలంటే వాటిని కాస్త రిపేర్ చేయించుకొని అది గుడ్ కండిషన్లో ఉండేలాగా పెట్టుకోండి.
ఓకే.
పౌర్ణమికి ఖచ్చితంగా చేయాల్సింది మాత్రం ఇది అంతా చేయాలి. అయితే ఇంకొక చిన్న రెమెడీ చెప్తా, నేను చేసే ఒక రెమెడీ.
ఓకే.
ఏ ఏ శుక్రవారం అయినా కానీ, ఇంకా ప్రత్యేకించి శుక్రవారం పౌర్ణమి వచ్చిన రోజు మన బియ్యం పిండిలో మన పచ్చకర్పూరం వేసి దాంతో ఇంట్లో మీరు ఏదైతే పూజా మందిరం ఉంటుందో ఆ బియ్యం పిండిలో పచ్చకర్పూరం కలిపిన ఆ పిండితోటి ముగ్గు వేసుకోండి.
ఓకే.
అంటే లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే లక్ష్మీ అమ్మవారికి పద్మం ముగ్గు దాంతో వేయాలి. ఏ ప్లేసెస్ మనం ఇంట్లో పూజ గదిలో ఒకటి, ప్లస్ మన వంట చేసుకునే గదిలో మనం ప్లాట్ఫామ్ అట్లా ఉంటుంది కదా, ఎక్కడైతే వంట చేస్తామో ఆ ప్లేస్లో ఈ ముగ్గు వేసుకోవడం చాలా శ్రేష్టం అన్నమాట.
పూజ గది. స్టైల్.
So హోలీ రోజు చేయాల్సిన చిన్న చిన్న రెమెడీస్ ఇవన్నీ.
okay.
అయితే ఉదయం అంతా ఇవన్నీ చేసుకున్నాక సాయంకాలం పూట ఆ రోజు ఖచ్చితంగా మనం పౌర్ణమి వచ్చింది, శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు లలిత అమ్మవారి ఆరాధన 100% చేయాల్సిందే.
ఆరాధన.
అయితే వీలున్న వాళ్ళు చక్కగా బయట టెర్రస్, మీకు టెర్రస్ ఉంటే టెర్రస్ మీద కూర్చోవడం, లేకపోతే ఆ రేస్ పడేలాగా, మూన్ రేస్ ఏవైతే చంద్రకిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన వరకు పడేలాగా, మనం ఎక్కడైతే కూర్చుంటామో ఆ ప్లేస్లో చంద్రకిరణాలు పడేలాగా చూసుకొని అక్కడ కూర్చొని లలిత సహస్రనామం చదువుకొని అమ్మవారికి మీరు ఏదైతే నివేదన చేయాలనుకుంటున్నారో ఆ నివేదన చేసి దాని తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే. అన్నీ చేసేసి.
అయితే ఇంపార్టెంట్గా ఏంటంటే హోలీ ఆడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో, first of all colours, chemical colours use చేయొద్దు.
use చేయకూడదు. అవును.
రెండోది చిన్న పిల్లలకి కూడా మనం ఇష్టం వచ్చినట్టు కలర్స్ వేసేస్తూ ఉంటాం. దాని తర్వాత వాళ్ళకి ఎలర్జీస్ అవి రావడము, వాళ్ళ కళ్ళల్లో వెళ్ళిపోవడం ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ
ఈవెన్ బయట కొంచెం animals like dogs, street dogs వీటికి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది.
వాటికి కూడా వేసేస్తూ ఉంటారు. ఓకే. సో సేఫ్ హోలీ ఆడండి. చాలామంది హోలీ అనగానే కోడిగుడ్లు కొట్టేస్తూ ఉంటారు, కుళ్ళిపోయిన టమాటాలు, కుళ్ళిపోయిన కూరగాయలు, ఇవన్నీ ఏంటంటే అదొక ప్లెజెంట్ ఫీలింగ్ ఉండాలి హోలీ ఆడుతున్నాం అంటే మనకి, అంటే హ్యాపీనెస్ ఉండాలి.
అవును.
చాలామంది ఇవన్నీ చేసి అవతల మనుషుల్ని ఇబ్బంది పెడతారు, వాతావరణాన్ని కూడా చాలా పొల్యూట్ చేసేస్తూ ఉంటారు.
ఇది చాలా ఇబ్బంది. అవును.
కాబట్టి హోలీ ఆడేటప్పుడు కొంచెం పద్ధతిగా కొంచెం అన్నీ ఆలోచించి ఆడితే బాగుంటుంది.
అయితే మ్యామ్ హోలికా దహన్ చేస్తారు అంటారు కదా! అది ఎందుకు చేస్తారు?
హోలికా దహన్ అంటే హోలీకి ముందు రోజు చేస్తారు నైట్. అది ఎందుకు చేస్తారు? హోలిక అంటే రాక్షసి. మనకి పురాణాల్లో వెళ్తే హిరణ్యకశిపుడు వాళ్ళ అబ్బాయి ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడు కదా, కానీ హిరణ్యకశిపుడికి ఇష్టం ఉండదు.
ఓకే.
ఈ స్టోరీ అందరికీ తెలిసిందే. కాబట్టి చాలా ప్రయత్నాలు చేస్తాడు ఆ అబ్బాయిని విష్ణు భక్తి నుంచి దూరం చేయడానికి. ఇంకా చిన్న బాబు ఎంతకీ వినకపోయేసరికి ఏం చేస్తాడు, ఇంకా వీడు నాకు వద్దు, వీడు నా కొడుకే కాదు, వీడిని చంపేయడానికి ఇంకా డిసైడ్ అయిపోతాడు అతను.
చంపేయడం.
అలా ఎన్నో చేస్తాడనమాట. ఏనుగులతో తొక్కిస్తాడు, ఇవన్నీ చాలా చాలా చేసి ఇంకా ఏది చేసినా మళ్ళీ ఆ విష్ణు భక్తుడు కదా ఆ బాబు, సో ఆ దేవుడు అనుగ్రహంతో మళ్ళీ ప్రతిసారి భగవంతుడు కాపాడుతూనే ఉంటాడు ఆ బాబుని. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటాడు.
ఓకే. వెనక్కొచ్చేసాం. హ్మ్.
వెనక్కి వస్తే ఇంకా ఫైనల్గా ఏం చేస్తాడంటే హిరణ్యకశిపుడు వాళ్ళ చెల్లిని పిలుస్తాడు, హోలిక ఆమెని పిలిచి అంటాడు, నువ్వు వీడిని తీసుకెళ్ళి మంటల్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకు పిలుస్తాడు ఆమెను అంటే ఆమెకు ఒక వరం ఉంటుంది అనమాట.
హ్మ్.
ఏం వరం అంటే ఆమెకి దేనివల్ల చావు ఉండదు, నిప్పులో పడిపోయినా ఆమె కాలదు అన్న ఒక వరం ఆమెకి.
ఓకే. వరం. హ్మ్.
అయితే ఆమెకి పిలిచి ఏం చెప్తాడంటే, నువ్వు నా కొడుకుని ప్రహ్లాదుడిని నీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని నిప్పుల్లోకి దూకేసి సో తర్వాత వాడు ఆహుతైపోతాడు అని చెప్తే ఆమెతో పాటు ప్రహ్లాదుడితో పాటు వెళ్ళి ఆమె కూర్చుంటే ఆ విష్ణు భక్తుడు కాబట్టి విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే ఆయన ఆమె కాలిపోయి ప్రహ్లాదుడు బయటకు వచ్చేస్తాడు అనమాట.
కూర్చుంటుంది. ఓహ్!
సో అంత పవర్ విష్ణు భక్తికి. సో అదే చెప్తారు ఈ స్టోరీలో.
ఓకే.
కాబట్టి ఆ రోజు అయింది కాబట్టి హోలికా దహన్ హోలీకి ముందు రోజు చేస్తారనమాట.
ఓకే.
ఇలా నాకు తెలిసిన స్టోరీ ఇది.
ఓకే.
అంటే ఒక్కొక్క దానికి చాలా స్టోరీస్ చెప్తూ ఉంటారు చాలా చాలా ప్లేసెస్లో.
హ్మ్.
అండ్ ఏదైనా ఒక ఫెస్టివల్ వచ్చిందంటే <chuckles> ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్టోరీ ఉంటుంది.
అవును. ఒక్కొక్కటి ఉంటుంది.
సో నాకు తెలిసిన స్టోరీ ఇది. సో అందుకని హోలీకా దహన్ అంటే చెడుని సంహరించేయచ్చు. అంటే దైవభక్తి ఉంటే దేన్నన్నా జయించవచ్చు అని ఒక ఇదన్నమాట moral story.
జయించొచ్చు. Okay.
Yeah!
Okay ma'am. హోలీ గురించి గాని, హోలీ పౌర్ణమి గురించి, హోలికా దహన్ గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మా.